సొంత గడ్డపై Team India South Africa చేతిలో పదిహేనేళ్ల తర్వాత ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఓడిపోయింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పదమూడేళ్ల తర్వాత Eden Gardens వేదికగా ఒక టెస్ట్ మ్యాచ్లో Team India ఓటమి పాలైంది. నూట ఇరవై నాలుగు పరుగుల టార్గెట్ చేజ్ చేయలేక తొంభై మూడు పరుగులకే ఆలౌట్ అయిపోయింది. టెస్ట్ క్రికెట్ చరిత్రలో Team India కి ఇది లెవెన్త్ లోయెస్ట్ స్కోర్ కూడా. అయితే ఈ మ్యాచ్ ఓడిపోవడానికి పూర్తిగా మన బ్యాటర్ల నిర్లక్ష్యమైన బ్యాటింగే కారణం అంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. స్పిన్కి పెట్టింది పేరైన Team India ఆ స్పిన్ మాయలోనే పడి సఫారీ స్పిన్నర్లని కనీసం ఎదుర్కోలేక వికెట్లు పోగొట్టుకోవడం ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. ఫ్యాన్స్ మాత్రమే కాదు, కోచ్ గంభీర్ కూడా మ్యాచ్ ఓడిపోవడానికి బ్యాటర్లనే బ్లేమ్ చేస్తున్నాడు. ఇండియా ఓడిపోయింది కాబట్టి ఈ ఓటమికి కారణం స్పిన్ పిచ్ తయారు చేయించడమే అనడం కరెక్ట్ కాదు. అసలు ఇది స్పిన్ ట్రాక్ కానే కాదు, పేసర్లు కూడా వికెట్లు తీశారు. ఇంకా మాట్లాడితే ఇలాంటి పిచ్నే మేము హండ్రెడ్ పర్సెంట్ కోరుకున్నాం. అందుకే భారత ఓటమికి పిచ్ ఏ మాత్రం కారణం కాదు. నిజానికి బ్యాటర్లు ఎలాంటి పిచ్ మీదైనా బ్యాటింగ్ చేయగలగాలి, అప్పుడే బ్యాటర్ల రియల్ స్టామినా ఏంటో బయటపడుతుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉపయోగపడేది కూడా అక్కడే కదా. బ్యాటర్లు టెస్ట్ మ్యాచ్ ఆడేటప్పుడు టెస్టులా ఆడాలి, డిఫెన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అప్పుడే స్కోర్ చేయగలుగుతారు. దీన్ని రాహుల్, బవుమా, వాషింగ్టన్ ప్రూవ్ కూడా చేశారు. అలా కాకుండా నేను ఫోర్లు సిక్స్లు బాదాలి, భారీ షాట్లు కొట్టాలి, నా సూపర్ బ్యాటింగ్ పెర్ఫార్మెన్స్ అంతా బయట పెట్టాలి అని డిసైడ్ అయ్యి బౌలింగ్కి సపోర్ట్ చేసే పిచ్పై పేషెన్స్ లేకుండా బ్యాటింగ్ చేస్తే ఖచ్చితంగా బ్యాటర్లు స్కోర్ చేయలేరు. రెండు టీంల విషయంలోనూ అదే జరిగింది ఇక్కడ. కానీ South Africa టీంలో బవుమా, ఇండియన్ టీంలో ఫస్ట్ ఇన్నింగ్స్లో రాహుల్, సెకండ్ ఇన్నింగ్స్లో వాషింగ్టన్ సుందర్ చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. బవుమా ఎంతో పేషెన్స్తో సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయబట్టే ఈ మ్యాచ్లో సఫారీ టీం మంచి స్కోర్ చేసి మ్యాచ్ని సొంతం చేసుకోగలిగింది అన్నాడు గంభీర్. Team India బ్యాటర్లే ఫెయిల్ అయ్యారనే అర్థం వచ్చేలా గంభీర్ చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఇదిలా ఉంటే ఈ విజయంతో రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ సఫారీ టీం ఒకటి సున్నాతో లీడ్లోకి వచ్చింది. ఇక రెండో మ్యాచ్ ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి గువాహటి వేదికగా జరగబోతోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.